నమస్తే. తిరుమల tirupathi laddu కల్తీ అంశం రాజకీయ రంగు పులుముకొని సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇది ఎక్కడ వైసీపీ ఈ నిందను మోయాల్సి వస్తుందో లేకపోతే ఈ తప్పుని భరించాల్సి వస్తుందో అన్న ఉద్దేశంతో హడావిడిగా సుప్రీంకోర్టులో కేసు అయితే వేసింది. ఇది కూడా మనకు తెలిసిన విషయమే. సుప్రీంకోర్టు వాదనల నేపథ్యంలోనే ఇక్కడ ఏదో మరి చంద్రబాబు నిజంగానే తప్పు చేసేసినట్టు సుప్రీంకోర్టు మందలించినట్టయితే మొన్నటి వరకు ప్రచారం చేసింది. అయితే ఫైనల్గా మరి ఈరోజు సుప్రీంకోర్టు అయితే తన తీర్పుని వెలువరించింది. ఇందులో ఐదుగురు సభ్యులతో కూడిన స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ తీర్పునైతే మరి ఇవ్వడం జరిగింది. ఇక దీనిపై ఇప్పటికే చంద్రబాబు గారు మరి స్వాగతించడం జరిగింది. ఇటు జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను దీన్ని స్వాగతిస్తున్నాను అని చెప్పకుండా ఇప్పుడు కూడా చంద్రబాబు గారు తప్పు చేశారు, ఆయన క్షమాపణలు చెప్పాలి అని కావచ్చు, వంద రోజుల పాలన డైవర్ట్ చేసేందుకే ఈ లడ్డు అంశాన్ని తెర మీదకు తెచ్చారు అని చెప్పి పాత పాటే పాడుతూ ఉన్నారు. మరి ఈ రాజకీయ యుద్ధంలో మరి సుప్రీం తీర్పు ఎవరికి అనుకూలం, ఎవరికి వ్యతిరేకం, ఇలాంటి విషయాలు ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఇక్కడ సుప్రీం తీర్పు తర్వాత వైసీపీ నేతల మాట తీరులో కూడా మార్పు వచ్చినట్టుగా అనిపిస్తుంది. చూసాం మనం ఇప్పుడు ఈరోజు వైవి సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏఆర్ డైరీనే నాకు తెలీదు, అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది, మరి నేనున్నంత వరకు అయితే ఏం జరగలేదు, ఆ ఎన్నికల కోడ్లో ఏం జరిగిందో నాకు తెలియదని మాట్లాడుతున్నారు. అండ్ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు తిరుమల బోర్డులో ఎలాంటి అవకతవకలకు తావు ఉండదు, అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అని ఆయనే చెప్పారు. మరి ఇదంతా కూడా ఏఆర్ డైరీ అని తెలియదని ఏనా అంటున్న మరోపక్క కరుణాకర్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు అసలు వీళ్ళ మాటల్ని? అంటే తప్పించుకునే ప్రయత్నం అంటారా?
అంటే మీకు ఇవేమీ తెలియదు కానీ టెండరు నిబంధనలు మార్చడం తెలుసా? అది తెలీదా? ఏమన్నా ఇప్పుడు నాలుగు లక్షల లీటర్ల కెపాసిటీ ఉండాల్సిన డైరీ నువ్వెందుకు తగ్గించావు రెండు లక్షల లీటర్లకి? రెండు వందల యాభై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఉండాల డైరీ. ఏంటి అందులో టెండర్ వేయాలంటే ఎందుకు నూట యాభై కోట్లకి తగ్గించావు? ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్న డైరీ నుంచే మనం నెయ్యి తీసుకోవాలి. దాన్ని నువ్వు మరి పదిహేను వందల కిలోమీటర్లకు ఎందుకు పెంచావు? తెలియకుండానే పెంచావా ఏఆర్ డైరీ? ఇవన్నీ కూడా కొన్ని డైరీలను మీరు దృష్టిలో పెట్టుకునే ఈ నిబంధనలు మార్చడం వాస్తవం. మీరే డైరీలు అనుకున్నారో ఆ డైరీలకు టెండర్లు వచ్చేటట్టుగా లోపాయికారిగా చేసింది వాస్తవం, వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు మన అంకంరావు గారు చెప్పారు, నందిని యాభై ఏళ్ళుగా ఇస్తున్నది ఎందుకు మార్చావు? మరి వాళ్ళకున్న లక్ష నాలుగు లక్షల లీటర్ల కెపాసిటీ ఉంది, రెండు వందల యాభై కోట్ల టర్న్ ఓవర్ ఉంది, ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల లోపల ఉన్న డైరీ నువ్వు వాళ్ళ నుంచి తీసేసింది దేనికోసం అంటే నీ కమిషన్ల కక్కుర్తి కోసం. ఇప్పుడు సుబ్బారెడ్డి ఇందాక మాట్లాడుతూ ఏమంటాడు, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది, ఇక మాకు బోర్డుకు పవర్ లేదు, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది బోర్డుకు పవర్ లేవు అని భూమన కరుణాకర్ రెడ్డి దర్శనం టికెట్లు ఆపాడా?
ఎన్ని దర్శనం టికెట్లు ఇచ్చాడు? నువ్వెన్ని దర్శనం టికెట్లు అమ్ముకున్నావు? ఆయన ఎన్ని దర్శనం టికెట్లు అమ్ముకున్నాడు? నువ్వు మూడు వందల యాభై టికెట్లు అమ్ముకుంటే అతను నూట డెబ్బై అమ్మాడు రోజుకి. నోటిఫికేషన్ వచ్చినా కూడా మరి నువ్వు ఎలా చేయించావు దర్శనం టికెట్లు? అంటే ఏంటి ఇది? అధికారుల మీద నెట్టే ఎత్త. ఎక్కడున్నాడు మీ అధికారి? ఇది పదిహేను రోజులు ఇరవై రోజులుగా ఇది భగ్గున మండుతోంది నెయ్యి. తిరుమల తిరుపతి మహాప్రసాదం లడ్డు ఇవాళ దేశం మొత్తం భగ్గున మండుతూ అంటే ధర్మారెడ్డి ఏడి? అసలు సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? సరే పెట్టారు, ఓకే. అక్కడ ఆయన చంద్రబాబు మాట్లాడుతున్నాడు, ఆయన ఈఓ శ్యామలరావు మాట్లాడుతున్నాడు. మీ ఈఓ ఎక్కడా? దొంగ పారిపోయాడా? దొంగతనం చేయకపోతే ఎందుకు పారిపోతారమ్మా? దొంగ పారిపోయేది ఎవరు? దొంగలే కదా. మీరు దొంగతనం చేయకపోతే మీ ధర్మారెడ్డి వాళ్ళ స్క్రీన్ మీదకి వచ్చేవాడు. ఇవాళ కాదు, పదిహేను రోజుల నాడే వచ్చేవాడు, నిజా నిజాలు చెప్పేవాడు. ఈ ఇదేంటంటే గుడ్డగాల్చి మొఖాన్ని వేయటం కాదు కదా. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? క్షమాపణ చెప్పాలి చంద్రబాబు అంటాడు. ఒక చిన్న విషయం, దొంగతనం జరిగింది, పోలీసు వాడు క్షమాపణ చెప్పాలా? దొంగతనం జరిగింది, క్షమాపణ చెప్పాల్సింది దొంగోడా పోలీసోడా? ఇప్పుడు దొంగతనం చేసినాడు క్షమాపణ చెబుతాడా, దొంగను పట్టుకున్నాడు క్షమాపణ చెబుతాడా? నాకైతే అర్థం కావటల్లా. ఇదేమి దొంగల రాజ్యం, ఇదేమి దొంగల రాజ్యాంగం? అసలు ఈ దొంగల ప్రెస్ మీట్లు ఏంటి, ఈ దొంగల వ్యాఖ్యలేంటి? అంటే ఎలా దోపిడీ దొంగల రాజ్యంగా ఆంధ్రప్రదేశ్ మారిందో ఇక్కడే కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు దొంగే దొంగ దొంగ నరుస్తున్నట్టుగా అంటారు జనరల్గా మనం, ఏంటి చర్విత చరణంగా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ కానీ సుబ్బారెడ్డి కానీ వీళ్ళు అంటున్నటువంటి మాటలన్నీ అలాగే ఉంటున్నాయి. దేవుడంటే భయం భక్తి ఉంటే చంద్రబాబు పశ్చాత్తాపడాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలంటే భయం భక్తి ఉంటే నువ్వు డిక్లరేషన్ ఇవ్వు. భయం భక్తి ఉన్నాడు కాబట్టే Pawan Kalyan కూతురుతో డిక్లరేషన్ ఇప్పించాడు, తనే సంతకం పెట్టాడు దాని మీద. దేవుడంటే అతనికి భయం ఉంది, భక్తి ఉంది కాబట్టి. దేవుడంటే భయం భక్తి లేదు కాబట్టే మీ నాన్న డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా నెట్టేసుకుపోయాడు. నువ్వు డిక్లరేషన్ మీద సంతకం చెయ్యవు, నెట్టేసుకుపోతావు. డిక్లరేషన్ అడుగుతారని భయపడి నువ్వు అసలు పర్యటనే క్యాన్సిల్ చేసుకుంటావు. ఎవరికి ఉంది భయం భక్తి? ఇప్పుడు భయం భక్తి ఉంటే నువ్వు మరి అన్య మతస్థుల్ని చైర్మన్లు చేస్తావా?
కరుణాకర్ రెడ్డికి భయం భక్తి ఉంటే తన కూతురు పెళ్ళి క్రైస్తవ సంప్రదాయంలో చేస్తాడా? మళ్ళా వెళ్తాడా? దేవుడంటే భయం భక్తి ఉంటే ధర్మారెడ్డి కొడుకు చనిపోయాడు, కర్మకాండ కాకుండా గర్భగుడిలోకి వెళ్తాడా? ఇప్పుడు నీ బిడ్డ కర్మ చేయటం ముఖ్యమా దేవుడిదా? అంటే ఎన్ని అపచారాలు పాల్పడ్డారు, ఎన్ని అపరాధాలు చేశారు దేవుడి దగ్గర. క్షమాపణ చెప్పాల్సింది ఎవరు? పశ్చాత్తాపడాల్సింది ఎవరు? మీరెటు పశ్చాత్తాపడరని Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి నిన్న కూడా మాట్లాడుతూ ఏమంటాడు, కొత్త పీఠాధిపతి వచ్చాడు పవనానంద స్వామి, లేకపోతే ఏంటి అతను ఏదో సనాతన ధర్మం గురించి అతనా మాట్లాడేది, గొడ్డు మాంసం తినేవాడు, ఈ టైపులో మాట్లాడాడు. అసలు గొడ్డు మాంసం మహాప్రసాదంలో మీరు కల్తీ చేశారని చెప్పి తిడుతోంది ఎవరు? బీజేపీ ఎంపీ తిట్టాడు. కోట్లాది హిందువులతో గొడ్డు మాంసం తినిపించాడు జగన్మోహన్ రెడ్డి అని రవికృష్ణ, అతని పేరు ఎవరు, గోరఖ్పూర్ ఎంపీ తిట్టాడు. గోరఖ్పూర్ ఎంపీ రవికిషన్ జగన్మోహన్ రెడ్డిని తిట్టినందుకు చంద్రబాబు క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పాల్సింది ఎవరు? తను టోటల్గా ఇరుక్కుపోయాడు, అడకత్తెరలో పోక చెక్కలా మారాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడేంటి, ముందు నుయ్యి వెనక్కి గొయ్యి, ఇప్పుడు బయటికి రాలేడు. ఎట్లా? సిబిఐ ఎంటర్ అవుతాను. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సిబిఐ ఇద్దరు, సిట్ ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఐ అతను ఒకడు నిపుణుడు, మళ్ళా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణ ప్రవీణ్ సూద్. రెడీగా ఉంది సిబిఐ. ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవమానాలు, జగన్మోహన్ రెడ్డి సిబిఐని చేసిన పరాభవాలు రగిలిపోతున్నారు. ఇప్పుడు ఈ tirupathi laddu వాళ్ళకి బాగా దొరికింది లడ్డల్లే. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నటువంటి సిబిఐ ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ రూపంలో జగన్ అరెస్ట్ చేయటానికి రాబోతుంది.
రైట్ సార్, ఇప్పుడు సుప్రీం తీర్పుని చంద్రబాబు గారు స్వాగతించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి స్వాగతిస్తున్నట్టా లేదా? మరి ఆయన మాటలను చూస్తే ఇంకా కూడా మొదట్ మొదట్లో పాడిన పాట ఇప్పుడు పాడుతూ ఉన్నారు. ఈవో లే ఈవో చెప్పట్లేదు కల్తీ కలిసిందని చంద్రబాబు గారు చెప్పారు. చంద్రబాబు గారు అసలు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా ఉద్దేశించి మాట్లాడిన సందర్భం అయితే కనపడలేదు ఇప్పటి వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చంద్రబాబు గారిని అంటూ ఉన్నారు, ఆయన క్షమాపణ చెప్పాలి, ఆయన మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని చెప్పి. అండ్ నిన్న Pawan Kalyan గారు కూడా ఒక మాట అన్నారు, మేము ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి లడ్డూలు చుట్టాడని మేము అనలేదు, లడ్డూల్లో కల్తీ జరిగింది అని మేము చెప్పాం కానీ అంటున్నారు. సో ఎందుకు ఈ ఉలికిపాటు జగన్మోహన్ రెడ్డికి? మరి ఇక్కడ విద్వేషాలను రెచ్చగొట్టేది ఎవరంటారు? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి బంధువులు వీళ్ళంతా. సుబ్బారెడ్డి స్వయంగా చిన్నాన్న, సుబ్బారెడ్డి భార్య జగన్ తల్లి అక్క చెల్లెళ్ళు. అంటే తన బాబాయిని టీటీడీ చైర్మన్ చేశాడు రాజ్ భూమన కరుణాకర్ రెడ్డి. భూమన కరుణాకర్ రెడ్డి కూతుర్ని తన తమ్ముడికి ఇచ్చి చేసుకున్నాడు.
జగన్ తమ్ముడు భూమన కరుణాకర్ రెడ్డి అల్లుడు, అంటే జగన్ వాళ్ళ బాబాయ్ కొడుకు అన్నమాట. రాజశేఖర్ రెడ్డి తమ్ముడు కొడుకు మరి భూమన కరుణాకర్ రెడ్డి కూతుర్ని చేసుకున్నాడు. ధర్మారెడ్డి ఎవరు? రాజశేఖర రెడ్డి మేనల్లుడు కొడుకు. అంటే ఇవన్నీ ఒక తానులో గుడ్డలే, వైఎస్ తానే. ఏ తాను? వైఎస్ తానులో గుడ్డలే ధర్మారెడ్డి.
ఎదురింటి సందిటి రెడ్డి
అంటే ఇక్కడ ఒకటి సార్, మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు వీళ్ళు
అంటే మొత్తం అందరినీ కుటుంబంలో వ్యక్తులని టీటీడీలో పెట్టి దోచేశారు. ఐదేళ్ళు టీటీడీ స్వామివారి సంపద. మనం భక్తులంతానేమో స్వామివారికి నిలువు దోపిడీ చేస్తుంటే వీళ్ళు స్వామివారినే నిలువు దోపిడీ చేశారు. ఆయన భూములు అమ్మేయాలని చూశారు. ఇరవై మూడు ఆస్తులు టీటీడీ అమ్మేయాలని చూస్తే భక్తులే కోర్టుకి లాపుకున్నారన్నమాట. ఎప్పుడన్నా టీటీడీ చరిత్రలో జరిగిందా భూముల అమ్మకం? ఇప్పుడు అందరికీ ఆందోళన ఏంటి, అసలు నగలున్నాయా లేవా, స్వామివారి నగలు కూడా వీళ్ళు ఇది చేశారా? ఇప్పుడు ఈ సిట్టు సర్వశ్రేష్ఠ త్రిపాఠి వీళ్ళు ఆ నగల పైన కూడా మీరు దర్యాప్తు చేయాలని అప్పట్లో భక్తులు డిమాండ్ చేశారు. అటు భూములు, ఇటు నగలు, ఇటు హుండీ కానుకలు మొత్తం దోచేశారనే ప్రచారం అన్నమాట. చివరికి దర్శనం టికెట్లు అమ్ముకున్నారు. మూడున్నర లక్షల దర్శనం టికెట్లు అమ్ముకున్నారంట. ఎవరు? సుబ్బారెడ్డి. స్కాము, పెద్ద పెద్ద స్కాములు జరిగాయి ఇక్కడ టీటీడీలో.
అది. అవును, అవును, ఆ హుండీలో వేసిన దాన్ని వీళ్ళు తీసుకొని ఈ విధంగా చేశారనేది
ఇవాళ వీళ్ళని అడ్డం పెట్టుకొని, అవును ఆ డాక్యుమెంట్స్, అవును. ఇప్పుడు ఎందుకంటే రెండు లక్షల ఎకరాల భూములు వీళ్ళు కబ్జా చేశారు. ఏది? ఫోర్జరీ డాక్యుమెంట్లతో. ఇప్పుడు మనం చూసాం, ఫోర్జరీ డాక్యుమెంట్లతోనే కాదంబరి పైన కేసు పెట్టించారు. అసలు ఎంతమంది భూములకి వీళ్ళు డాక్యుమెంట్స్ ఫోర్జరీ చూపించారు? ఒంగోలులో రెండు వందల కోట్ల రూపాయలు విలువైన భూమి ఫోర్జరీ డాక్యుమెంట్స్తో లాగేసుకున్నారు. రెండు వందల కోట్ల రూపాయల విలువైన భూమి. ఇప్పుడు మన అంకమరావు గారు హుండీలో వేసిన డాక్యుమెంట్లు ఎత్తేసారంటే చెప్తున్నాను అన్నమాట. ఎవరు చెప్పాలి క్షమాపణ? పశ్చాత్తాపం ఎవరు పడాలి?
చంద్రబాబు నాయుడు గారు చెప్పాలండి.
ఎందుకు? జగన్ దోచేసినందుక?
కాదు, ఇన్నాళ్ళు ఇంకా బజార్లో తిరగనిస్తున్నందుకు, వాళ్ళని మాట్లాడిస్తున్నందుకు.
జగన్ చేసిన దోపిడీకి చంద్రబాబు క్షమాపణ చెప్పాలా? జగన్ చేసిన అపచారాలకి Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాలా? మొత్తం కోట్లాది భక్తులు ఇవాళ ఏంటి అన్ని దేవాలయాల్లో మంత్రోచ్చాటనలు చేశారు, నగర సంకీర్తనలు చేశారు, శాంతి హోమాలు నిర్వహించారు ప్రతి చోట కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం తిరుమల తిరుపతిని క్రైస్తవమయం చేశాడు.
అన్యమతం ప్రచారం పెంచేశాడు. ఏంటి అసలు అక్కడ ఉన్నటువంటి ఆ శతమానం భవతి ఆ లింక్ పం పంపమంటే వాడెవడో పనికి మాలినాడు ఏ బ్లూ ఫిలిం లింకులు పంపించాడు.
గోవిందనామస్మరణ ఆపేశారండి పైన. నిత్యం వినపడే గోవిందనామస్మరణ ఇరవై నాలుగు గంటలు.
అసలు ఏంటి అసలు కొండ మీద అడుగు పెట్టంగానే గోవింద అని చెప్పి ఒక చక్కటి రిధంగా వస్తూ ఉంటుందన్నమాట. అందరిలో నీకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అంటే భక్తి భావం ఎక్కడ ఆ కొండకు వెళ్తున్నప్పుడే, ఆ కొండ మెట్లు ఎక్కేటప్పుడే అలిపిరి నుంచి భయము భక్తి ఉన్నాడు ఎవడైనా ఈ విధంగా చేస్తాడమ్మా? ఆవు నెయ్యిలో మీరు కల్తీ కలుపుతారా? అసలు వెన్న లేకుండా నెయ్యి తయారు చేస్తారా? ఎంత బరి తెగింపు! మీరు ప్రజల ఆస్తులు కబళించారు, పేదల భూములు లాగేసుకున్నారు, ఇసుక దోచేశారు, మద్యం దోచేశారు, ఎర్ర రెడ్ శాండల్ అమ్మేసుకున్నారు, కొట్టేసేసి మొత్తం లాటరైట్, బాక్సైట్ మీ దెబ్బకి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తుడిచేశారే. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వదలలేదు. స్వామివారినే వీళ్ళు నిలువు దోపిడీ చేశారన్నమాట. ఈ పాపానికి శిక్ష తప్పదు. బైబిల్లో ఏంటంటే పాపానికి జీతం మరణం అంటారు. ఏంటి, ఎవరు ఎన్ని పాపాలు చేసినా చేరాల్సింది మాత్రం దానికే అన్నమాట. వాళ్ళ Pawan Kalyan సనాతన ధర్మం ఇవాళ అతను దీక్ష ఒకటి తీసుకుని నిన్న మీటింగ్ పెడితే భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటాడు? Pawan Kalyan విమర్శిస్తాడు. అసలు నీకెక్కడుందా నైతికత? Pawan Kalyan విమర్శించే నైతికత ఏం? Pawan Kalyan సనాతన ధర్మం గురించి మాట్లాడకూడదా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు, నేరాలు, ఘోరాలే ఇవాళ అతనికి మెడకి ఉరితాళ్లుగా మారుతున్నాయి. బావ, బాబాయ్, మామ దోచేశారని చెప్పి పాపం బాధపడుతున్నాడు. తెలుగుదేశం ట్విట్టర్లో వీటన్నిటిల్లో ఇట్లా అంటున్నారు, ఇదంతా అవాస్తవం, అబద్ధాలు అని చెప్పి ఇందాక ఉగ్గబట్టి గగ్గోలు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. బావ ఎవరు? ధర్మారెడ్డి. జగన్కి బావ అవుతాడు. బాబాయ్ ఎవరు?
సుబ్బారెడ్డి గారు,
సుబ్బారెడ్డి. సొంత చిన్నాన్నే కదా. మరి మామ ఎవరు?
మామేమో కరుణాకర్ సుబ్బారెడ్డి.
కరుణాకర్ రెడ్డి. తమ్ముడు మరి ఆయన కూతుర్నేగా చేసుకుంది. అంటే బావ, బాబాయ్, మామ కలిపి తిరుపతిని గుండు కొట్టారా? మొత్తం దోచి పారేశారు మొత్తం మొత్తం అంటే ఏమంటాడు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఊరుకోడు అంటున్నాడు.
వాళ్ళ తరం ఎటు కాదులేండి, ఆ దేవదేవుడు దాన్ని అది చూసుకుంటాడు కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి.
ఊరుకోడు కరెక్టే, వెంకటేశ్వర స్వామితో ఎవరు పెట్టుకున్నా ఆయన ఊరుకోడు అనమాట. తప్పనిసరిగా ఇది జరుగుతుంది.
అంటే ఈ ఈ సిట్ ఏదైతే ఉందో దీనికి ఒక టైం పీరియడ్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా? అంటే ఇప్పటికే చాలా
లేదు, టైం ఏమి ఇవ్వలేదు. ఈరోజు ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కూడా నిర్దిష్ట టైం అంటూ ఏమీ చెప్పలేదు. కానీ సీరియస్గా ఉంది సుప్రీంకోర్టు, చాలా సీరియస్గా ఉందన్నమాట. సుబ్బారెడ్డి పైన మొట్టికాయలు వేస్తే చంద్రబాబు మొట్టికాయలు వేసిందని చెబుతారు.
అవును,
సుబ్బారెడ్డి నువ్వెందుకని నీ మీద విజిలెన్స్ దర్యాప్తు ఆ కేసు గురించి ఎందుకు చెప్పలేదని అడిగారు.
సుబ్బారెడ్డి మీద విజిలెన్స్ దర్యాప్తు జరుగుతుంది కదా, ఆ కేసుని దాచిపెట్టడం ఏంటని అతన్ని నిలదీసింది సుప్రీంకోర్టు.
అలాగే చైర్మన్గా పనిచేశానని కూడా మెన్షన్ చేయలేదు దాంట్లో, రాజకీయాలకు వేదిక చేసుకుంటున్నారా కోర్టులను కూడా ఆయన్ని మందలించిందని.
ఇవాళ దాచిపెట్టాడు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఈరోజు అక్షంతలేసింది సుబ్బారెడ్డికి, చెంపపెట్టు సుబ్బారెడ్డికి అయితే జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులేమో చంద్రబాబుకి చెంపపెట్టు, చంద్రబాబు క్షమాపణ చెప్పాలి. ఆవు నెయ్యి కల్తీ చేసినాడు క్షమాపణ చెప్పాలా, కల్తీ పట్టుకున్నాడు క్షమాపణ చెప్పాలా? చెప్పు.
కల్తీ చేసిన వాళ్ళే చెప్పాలి.
కల్తీ పట్టుకున్నాడు క్షమాపణ చెప్పాలంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు.
ఇప్పుడు దొంగతనం చేసినాడు క్షమాపణ చెప్పాలా, దొంగను పట్టుకున్నాడు క్షమాపణ చెప్పాలా?
ఆబ్వియస్లీ చేసిన వాళ్ళే కదా.
దొంగను పట్టుకున్నాడే క్షమాపణ చెప్పాలంటాడు జగన్మోహన్.